క్షితి, క్షమ, ఓర్పు అంత తేలిక విషయం కాదు. ఒకడేదో అంటే తిరగబడ్డం చాలా తేలిక, కానీ ఓర్చుకోగలగడం చాలా గొప్ప. అందుకే క్షమయావిష్టితం జగత్ అంటారు వాల్మీకి మహర్షి. అసలు ఈ జగత్ ఎక్కడుంది అంటే ఓర్పులో ఉంది. మహాత్ముడు కూడా ఓర్పు తప్పిపోయి ఆగ్రహించాడు అనుకోండి, లోకాలు ఎలా నిలబడతాయి? ఓర్పు చాలా గొప్పది, కోప్పడ్డం చాలా తేలిక. అందుకే ఓర్పు, క్షమ, ఆకలి తట్టుకోవడం చాలా కష్టం. ఎందుకంటే లోపలి మంట, తెలుగులో అయితే ఆకలి. చాలామందికి తెలియక అక్కర్లేని బాధలన్నీ పెట్టుకుంటుంటారు మనసులో. ఆడది అన్నాను అనుకోండి, ఏదో నేను చాలా తక్కువ చేశాను అనుకుంటుంటారు. ఆడది అన్న మాట అంత తక్కువది కాదు తెలుగులో, అందుకే ఆడపిల్ల అన్నారు. ఆడపిల్ల అన్న మాటకు అర్థం ఏమిటంటే, ఆడది అన్న మాటకు అర్థం లక్ష్మీదేవి అని అర్థం. మా ఇంట్లో నా కూతురు పుట్టింది, ఆడపిల్ల పుట్టింది అని నేను మురిసిపోయాను. ఆడపిల్ల అంటే దాని అర్థం ఈడ పుట్టింది, ఇక్కడ ఉండదు. ఆడపిల్ల.